15 నుండి 20 వేల మంది ప్రజలు కూడి ఉన్నారు. మరియు మీకు ఇలా చెప్పబడితే ప్రజలతో మాట్లాడండి. మీరు అడుగుతారు, మైక్ ఎక్కడుంది కదా? అప్పుడు లౌడ్ స్పీకర్ బాగుందా లేదా, అందులో మీ గొంతు దూరంగా కూర్చున్న వారికి వినిపిస్తుందా లేదా, ఇదే మీరు చెక్ చేస్తారు కదా. మీరు ఊహించండి, ఈ రోజు నుండి సుమారు 150 సంవత్సరాల క్రితం ఒక గొప్ప వ్యక్తి ఉండేవారు. ఆయనకు 20,000 లేదా అంతకంటే ఎక్కువ మంది కూడిన వారికి ప్రసంగించడానికి ఎలాంటి మైక్ లేదా లౌడ్ స్పీకర్ అవసరం లేదు. ఎంత పెద్ద జనసమూహమైనా 5 నుండి 6 గంటల పాటు ఆకట్టుకునే శక్తి ఆయనకుండేది. చాలా దూరంగా కూర్చున్న లేదా నిలబడి ఉన్న వారికి ఆయన గొంతు స్పష్టంగా వినిపించేది. నమస్తే జీ, నేను హర్ప్రీత్, స్వాగతం చెప్తున్నారు. మీరు ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఆ గొప్ప గొంతు, అది ఆర్ఎస్ సమాజానికి చెందిన మహాధనుడు, తన కాలంలో అత్యున్నత శాస్త్ర మహారథి పండిట్ గణపతి శర్మ గారు. మాట్లాడటంలో ఆయన అంత నిపుణులు. శ్రోతలకు పండిత్ గారి ఉపన్యాసాలు వినడంలో ఒక రకమైన ఆసక్తి ఉండేది అంటారు. ఆయనలో ఇతరులను ఆకర్షించే అద్భుతమైన కళ ఉండేది. అందువల్ల ప్రత్యర్థులు కూడా పండిట్ గారిని ప్రేమించేవారు. మాట్లాడే సామర్థ్యం గురించి మనం ఎప్పటికే చెప్పుకున్నాం. ఇది రోక్ అనే గ్రామం. హాండా గ్రామంలోని జాట్లు రాత్రి కోసం కాశీకి చెందిన పండిట్ శివకుమార్ గారిని పిలిచారు. ఆ సమయంలో పండిత్ గణపతి గారితో పోటీ ఉండేది. కేవలం దర్శనంతోనే పోటీకి పండిత్ శివకుమార్ గారు నిరాకరించారు. ఎందుకంటే పురాణ పండిట్ శివకుమార్ గారితో 2 సార్లు పండిట్ గణపతి గారి శాస్త్రార్థం జరిగి, ఆ 2 సార్లలోనూ పండిట్ గణపతి గారు తన జ్ఞానంతో ఆయనను ఓడించారు. అప్పుడు పండిట్ శివకుమార్ గారు రోహతక్ వాసుల నుండి శాస్త్రార్థంలో పాల్గొనడానికి 600 రూపాయలు అడ్వాన్స్గా తీసుకున్నారని చెప్తారు. ఇవి ఈ రోజుల్లో కనీసం 6 లక్షలకు పైగా అవుతాయి. ఆ 600 రూపాయలు ఆయన జాట్లకు తిరిగి ఇచ్చేసి వెంటనే అక్కడి నుంచి పారిపోయారు. అలా శాస్త్రార్థం జరగకముందే పండిట్ గణపతి గారు విజయం సాధించారు. అనేక సార్లు అనేక ప్రదేశాల్లో శాస్త్రార్థాలకు సవాలెదుర్కొంటూ పండిత్ గణపతి శర్మ గారు శాస్త్రార్థాలు నిర్వహించి ఎప్పుడూ విజయం సాధించారు. సంవత్సరం 1783, రాజస్థాన్లోని చిరునగరు. పండిట్ బాలీరామ్జీ వైద్య బ్రాహ్మణ ఇంట్లో ఒక కుమారుడు జన్మించాడు. అతనికి గణపతి అని పేరు పెట్టారు. ఆ బాలుడు చాలా తెలివైనవాడు. అతను పెరిగే కొద్దీ జ్ఞానం సంపాదించుకుంటూ విద్యను కాన్పూర్ మరియు కాశీ నుండి అభ్యసించాడు. ఆ తర్వాత అతను స్వస్థలమైన చురు తిరిగొచ్చాడు. మహర్షి దయానంద సరస్వతి గారి శిష్యులు మరియు రాజస్థాన్లో వైదిక ధర్మం యొక్క గొప్ప ప్రచారకులు శ్రీ కాలురామ్జీ జోషి ప్రభావంతో వారు ఆర్య సమాజీగా మారారు. ఇంకా యువకుడిగా ఉన్నప్పుడే పండిట్ గణపతి శర్మ కవ్యం, వ్యాకరణం, దర్శనం, సాహిత్యం మొదలైన వాటిలో పండితులుగా మారి శాస్త్రార్థాలు చేయడం ప్రారంభించారు.
అది మహర్షి దయానంద సరస్వతి మరియు ఆయన ఉత్సాహభరితానుయాయులు దేశవ్యాప్తంగా వేదాల పునరుద్ధరణ చేసి కొత్త యుగానికి శ్రీకారం చుట్టిన కాలం. పండిట్ గణపతి శర్మ గారు కూడా శాస్త్రాల ద్వారా వైదిక ధర్మం మరియు సంస్కృతిని ప్రచారం చేయడం ప్రారంభించారు. వైదిక సిద్ధాంతాల విషయంలో ఆయన ఎప్పుడూ రాజీ పడలేదు. అలాగే వాటిపై ఎప్పుడూ మచ్చబడనివ్వలేదు. ఎవరైనా వ్యక్తి వైదిక సిద్ధాంతాల్లో చెప్పిన విషయాన్ని అంగీకరించకపోతే ఆయనతో వాదనకు దిగడంలో కూడా ఆయన ఎప్పుడూ వెనకడుగు వేయరు. అవసరమైతే క్రైస్తవులు, ముస్లింలు, జైనులతో స్వయంగా శాస్త్రార్థం చేసేవారు. పౌరాణికులతో అయితే తరచూ తగాదాలు జరిగేనే. సంస్కృత పండితులు సాధారణంగా పొడి వ్యాఖ్యాతలుగా భావించబడతారు. కానీ పండిట్జీలో హాస్యం విరివిగా ఉండేది. ఆయన మాటలు ఎంత మధురంగా ఉండేవో ప్రజలు ఆయన ఉపన్యాసాల్లో గంటల తరబడి కూర్చుంటారని అంటారు. సంవత్సరం 1900 సెప్టెంబర్ నెల కశ్మీర్లోని శ్రీనగర్కి ఒక పాదరి జాన్సన్ వచ్చాడు. అతను సంస్కృత భాష మరియు దర్శనాలలో నిపుణుడు. అతను కశ్మీరీ పండితులకు శాస్త్రార్థంలో సవాల్ విసిరాడు. ఎవరూ సిద్ధంగా లేకపోయేసరికి ఆ పాదరి మహారాజా ప్రతాప్ సింగ్ వద్దకు వెళ్ళి, మీరు మీ రాష్ట్రంలోని పండితులతో శాస్త్రార్థం చేయించండి, లేకపోతే నాకు విజయం ప్రకటించండి అని చెప్పాడు. మహారాజు రాష్ట్రంలో సందేశాన్ని పంపించారు. విద్వాంసులు ముందుకొచ్చి పాదరిని ఓడించారు. కానీ చెప్పినప్పటికీ రాష్ట్రంలో ఎవ్వరూ పండితులు శాస్త్రార్థానికి సిద్ధంగా లేరు. ఈ విషయం మహారాజుకు చాలా బాధగా అనిపించింది. అప్పుడు ఎవరో మహారాజుకు చెప్పారు, ఒక ఆర్య సమాజీ పండితుడు కశ్మీర్కు వచ్చాడని, అతని పాండిత్యం దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందని. మహారాజు వెంటనే అతన్ని హాజరు కావాలని ఆదేశించాడు. రాజ్య పండితుల వ్యతిరేకత మధ్య పండిత్ గణపతి శర్మ మహారాజు ఆదేశాన్ని పాటించి ధైర్యంగా నిలబడ్డారు. పాదరి ఎదుట పండిత్ గణపతి శర్మను చూసి పాదరి భయపడి నానా బహానాలు చెప్పడం ప్రారంభించాడు. కానీ మహారాజు దృఢత వల్ల అతనికి శాస్త్రార్థం చేయక తప్పలేదు. శాస్త్రార్థంలో పండిత్ గారు పండిత్ జాన్సన్ వేదిక దర్శనాలపై చేసిన దాడులకు సమాధానం ఇచ్చారు. ప్రశ్నోత్తరాలు సంస్కృతంలో జరిగాయి. అన్ని రాజపండితులు శాస్త్రార్థంలో హాజరయ్యారు. పండిత్ గణపతి శర్మ గారి తర్కాలు, యుక్తులు మరియు వేదాది శాస్త్రాల గురించి ఎప్పుడూ చూడని వినని విషయాలు, అలాగే ఇతర ప్రమాణాలు మరియు వాటి అర్థాలను విని రాజ్య పండితులు కూడా ఆశ్చర్యపోయారు. తరువాతి రోజు శాస్త్రార్థం కొనసాగాల్సి ఉండేది. కానీ దానికి ముందే పాదరి జాన్సన్ నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆర్య జగత్కు ప్రసిద్ధి చెందిన పండిత్ నరదేవ్జీ శాస్త్రి వేదతీర్థ గారు పరోపకారి జూన్ 1961 సంచికలో ప్రచురితమైన తన స్మృతిలో ఇలా రాశారు.
చూడటానికి గణపతి శర్మ గారు ముదురు రంగులో, సన్నగా, పల్చగా ఉండేవారు. వారి ఆకృతి, రూపాన్ని చూసి వారిపై భక్తి కలగదు. వారు ఉపన్యాసాలు ఇస్తారని కూడా అనిపించదు. కానీ వారు ఉపన్యాసం ఇవ్వడానికి నిలబడినప్పుడు ఎక్కడి నుంచి ఆ శక్తి వచ్చేదేమో, గంటల తరబడి 223 నుంచి 346 గంటలు మాట్లాడగలిగేవారు. స్వామి శ్రద్ధానంద్ గారు కూడా రాశారు, పండిత్ గారి పట్ల ప్రజల్లో భక్తి కలిగిన కారణం ఆయన పాండిత్యం, ఉపన్యాస నైపుణ్యం మాత్రమే కాదు, ఆయన స్వచ్ఛమైన ఉన్నతమైన ఆచరణ, సేవాభావం కూడా. ఆ సంవత్సరం 1912 జూన్ మాసం వేద ప్రచార కార్యక్రమాల్లో పండిత్ గారు చాలా బిజీగా ఉండిపోయారు. ఆరోగ్యంపై అస్సలు శ్రద్ధ పెట్టడం లేవు. 103 జ్వరం ఉన్నా కూడా ఉపన్యాసం ఇవ్వడం మానలేదు. ఫలితంగా అనారోగ్యం ఆయనను బాగా పట్టేసింది. కేవలం 39 ఏళ్ల వయసులోనే పండిత్ గణపతి గారు చివరి శ్వాస విడిచారు. జూన్ 27న పండిత్ గారు పరమపదించారు. తక్కువ వయసులో ఆయన వెళ్ళిపోవడం ఆర్య సమాజానికి బాధాకరం. వేద ధర్మానికి రక్షకుడుగా ఆయన జీవితం ఈరోజు కూడా పూజనీయం, స్మరణీయంగా ఉంది. మహర్షి దయానంద సరస్వతి గారి శిష్య పరంపరలో ప్రతి రంగంలోనూ అనేక గొప్ప పండితులు కనిపిస్తారు. ఎప్పుడైనా శాస్త్రార్థాల గురించి మాట్లాడినప్పుడు పండిత్ గణపతి శర్మ గారి పేరు కూడా ఎంతో గర్వంగా చెప్పబడుతుంది. అలాంటి ప్రసిద్ధ పండితుడు, స్వామి, హాస్యప్రియుడు, గొప్ప వ్యక్తి అయిన పండిత్ గణపతి శర్మ గారిని ఆర్య సమాజం గౌరవంగా స్మరిస్తుంది.